నిరూపమ్ పరిటాల karthikadeepam అనే ఒక్క సీరియల్ ద్వారా ఎంతో మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. డాక్టర్ బాబుగా ప్రేక్షకులను ఎంతో అలరించారని చెప్పొచ్చు. ఇక ఈ సీరియల్ ఎండ్ అయిన తర్వాత రాధకు నీవేరా ప్రాణం అనే సీరియల్, అలానే కుమారి వంటి వెబ్ సిరీస్లో నటించి అలరించారు. అయితే karthikadeepam ఇది నవవసంతం అంటూ మళ్ళీ కొత్త సీరియల్తో మన ముందుకు వచ్చేశారు. ఇక నిరూపమ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మంజులని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. మంజుల కూడా చాలా సీరియల్స్లో నటించి మెప్పించారు. ఇక ఇద్దరూ కూడా తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా అలానే సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు అభిమానులతో దగ్గరగానే ఉంటారు. అయితే రీసెంట్గా ఈ జంట కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకున్నట్టు అభిమానులతో షేర్ చేసుకున్నారు. గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఇద్దరూ కూడా షేర్ చేసుకున్నారు. ఆ మూమెంట్ చూసిన వారంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.